ఉన్నాయా?
సీట్లు దొరక ఈ ఆడోళ్ళ వల్ల నిలబడుకొని రావాల్సి వస్తుంది. కనీసం పసిబిడ్డ మీద కూడా దయాదాక్షం లేదు. పసిబిడ్డ అయినా కూర్చునే దానికి దయాదాక్షం లేదు. ఇది ఎప్పుడైతే ఆధార్ కార్డు పెట్టినాడో మగోళ్ళు గొర్రెలు అయిపోయినాం, గొర్రెలు అయిపోయినాం, వాళ్ళు దొరలైనారు.
గొర్రెలు అయిపోయినాం, గొర్రెలు అయిపోయినా గొర్రెలు చేసేసారా?
గొర్రెలు చేసేసినాడు. గొర్రెలతో సమానమే మగ మనిషి అనేది ఇలువే లేకుండా పోతుంది.
అంతే
ఏమమ్మా కొంచెం అటు సర్దుకోమనంటే మాది మా బస్సు అనే కాడకయింది.
అయిపోయింది.
వెంకటగిరి నుంచి నే nellore దాకా నిలబడుకొని వచ్చాం.
బిడ్డను కూడా చిన్న బిడ్డతో
కనీసం చిన్న బిడ్డ అయినా సరే దయా దాక్ష్యం లేదు. అట్ట అయిపోయింది ప్రభుత్వం. మరి ఇది ఎంతకాలం ఉంటుందో ఏందో కానీ అర్థమే కాదు.
వద్దంటారా? ఫ్రీ బస్ వద్దు,
ఫ్రీ బస్సు కావాలా, దానికి ఒక లిమిట్ ఉంటుంది.
ఎక్కువ వేయాల బస్సులు.
ఎక్కువ వేయాలా, దాన్ని పక్కన సీటు ఉంటే మగ మనిషి కూకునే అధికారం ఉండాలా. నువ్వు ఒకదాని ఈ పక్క ఆ పక్క కూకుంటే మధ్యలో సీటు ఖాళీగా ఉండే కూకోవాలంటే నువ్వు కూకోకూడదు, ఆడ మనిషే కూకోవాలనే. మరి ఎట్ట బతకాలా, ఎట్ట రావాలా? ప్రతి ఒక్కరికి కార్లు జీబులు ఉంటాయా? దూర ప్రయాణంలో ఎట్ట పోవాలా? అది ప్రభుత్వం, మరి అది ఆయన ఇష్టం అది.